మనము నేర్చుకోబోయే ఒక అంశము ఏంటి అన్నప్పుడు, మరి ఈరోజు ఏం చెప్పాలి అని ఆలోచిస్తున్నప్పుడు దేవుడిచ్చిన ఒక మంచి తలంపు, మరి పిల్లలందరికీ ఎగ్జామ్స్ అయిపోయాయి. మరి ఈరోజు మనం చూడగలిగితే ఒక మంచి అంశాన్ని బైబిల్లో నుండి మనమందరం కూడా ఆలోచన చేద్దాము. ఈరోజు మనం నేర్చుకునే అంశము ఏంటి అన్నప్పుడు, పిల్లలకు అన్యాయం చేస్తున్న తల్లిదండ్రులు అనే ఒక అంశాన్ని బైబిల్లో నుండి ఆలోచిద్దాము. మరలా చెబుతున్నాను, పిల్లలకు అన్యాయము చేస్తున్న తల్లిదండ్రులు అన్నది ఈరోజు మనం అందరం కూడా ఆలోచన చేయబోతున్నాము. ఇదంతా కూడా వాక్యము స్కిప్ కాకుండా మీరు వింటే పిల్లలకు మీరు చేసే అన్యాయం ఏంటో మీకు అర్థమవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా శ్రద్ధగా దేవుని మాటలు వినవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి దేవుని తలంపులు వేరు, దేవుని ఆలోచనలు వేరు, దేవుని మార్గములు వేరు, మనిషి తలంపులు వేరు, మానవుని ఆలోచనలు వేరు, మానవుని మార్గాలు వేరు. ఈరోజు దేవుని మాటలు మనం ఆలోచన చేయగలిగితే పట్టించుకునేవారు తక్కువైపోయారు. మీరు ఎంత ధన్యులంటే ప్రతి దినము దేవుని వాక్యాన్ని మీరు వింటున్నారు అంటే మీరు చాలా చాలా ధన్యులు, మీరు చాలా చాలా ధన్యులు. ఎందుకంటేనండి, ఎంతమంది దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడుతున్నారో మీరు ఆలోచించండి. ఎంతమంది మరి ఆ ఇష్టపడతారో మీరు ఆలోచించండి. ఈరోజు అధిక శాతము చాలామంది కూడా దేవునికి దూరముగా ఉన్నారు. అలాగే మనం ఆలోచన చేయగలిగితే దేవునికి దూరముగా ఉండటమే కాక దేవుడు చెప్పింది చెయ్యటం లేదు, దేవుడు చెప్పింది చెయ్యటం లేదు. మరి ఏం చేస్తున్నారు అన్నప్పుడండి, మరి ఏం చేస్తున్నారు అన్నప్పుడు దయచేసి అందరం కూడా మరి పెద్ద ప్రవక్తలలో ఒక ప్రవక్త యెషయా గ్రంథము, అందరం కూడా పెద్ద ప్రవక్తల్లో ఒక ప్రవక్త అండి యెషయా గ్రంథము. దయచేసి యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము, యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయములో ఏముందో మనం చూడగలిగితేనండి, ఇరవై తొమ్మిదో అధ్యాయము పదమూడో వచనములో ఏమని రాయబడిందంటే, ప్రభువు ఈలాగు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటలతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు గాని తమ హృదయమును నాకు దూరము చేసుకొని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు, మానవుల విధులను బట్టి వారు నేర్చుకొనినవి. ఇక్కడ ఏమంటున్నాడు అంటేనండి, పెదవులతో దేవుణ్ణి ఘనపరుస్తున్నారట, పెదవులతో ఘనపరుస్తున్నారు, హృదయాన్ని మాత్రము దేవునికి దూరం చేసుకున్నారు. ఇంకా కిందికి వచ్చేసరికి ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే, ఇదిగో వారు నా ఎడల చూపు భయభక్తులు, మానవుల విధులను బట్టి వారు నేర్చుకున్నవి, మానవుల విధులను బట్టి వారు నేర్చుకున్నవి. అంటే మీరు ఆలోచన చేయగలిగితే భయభక్తులు అనేది దేవుని వాక్యాన్ని బట్టి భయభక్తులు రావాలి, కానీ మానవుల విధులను బట్టి భయభక్తులు నేర్చుకున్నారటండి. మానవుల విధులను బట్టి భయభక్తులు నేర్చుకున్నారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే మీరు ఆలోచించండి, మానవుల విధులను బట్టి నేర్చుకునేటివి ఏంటండి భయభక్తులు అని అంటే, ఇప్పుడు కొన్ని సంఘాలు ఉన్నాయనుకోండి, మీరు వేరే సంఘాలకు వెళ్ళకూడదు, వేరే దైవజనులు చెప్పిన వాక్యం వినకూడదు, మా పాటలే మా పాడాలి, మా మినిస్ట్రీలోనే ఉండాలి అని కొన్ని హద్దులు గీస్తారు, కొన్ని హద్దులు హద్దులు గీస్తారు కదండి. అంటే ఇవి ఎవరి వల్ల వచ్చిన భయభక్తులు ఇవి? అమ్మో మా అయ్యగారు వెళ్ళొద్దన్నాడు, మా అయ్యగారు వేరే పాటలు పాడొద్దన్నాడు, మా అయ్యగారు వేరే అయ్యగారుల వాక్యం వినొద్దన్నాడు. అంటే ఇది మానవుల వలన వచ్చిన భయభక్తులు, దేవుని వాక్యము వలన వచ్చిన భయభక్తులు కాదు. అందుకేనండి ఈరోజు మనం చూడగలిగితే మనుషులందరూ చేస్తున్నదే ఈరోజు మనము చెయ్యాలి అనుకుంటున్నాము. పిల్లల విషయంలో మీరు ఆలోచన చేయగలిగితే, మన పిల్లల విషయంలో మనుషులందరూ చేస్తున్నదే ఈరోజు నేను అదే చెయ్యాలి అని ఈరోజు మనం అనుకుంటున్నాము. ఇంతకీ మనుషులు ఏం చేస్తున్నారు పిల్లల విషయంలో అన్నప్పుడండి, ఒక ఏడు విషయాలు మీరు ఆలోచన చేయగలిగితే, నంబర్ వన్, పిల్లల్ని చక్కగా పెంచాలి. పిల్లల్ని నంబర్ వన్ ఏంటంటే చక్కగా పెంచాలి, పిల్లల్ని చక్కగా పెంచాలి, నా పిల్లల్ని చక్కగా పెంచాలి నంబర్ వన్ అయితే, నంబర్ టూ ఏంటంటే మంచి ఆహారం ఇవ్వాలి వాళ్ళకి, నా పిల్లలకి మంచి ఫుడ్ వాళ్ళకి పెట్టాలి అనేది రెండో విషయం అయితే, మూడవది మంచి బట్టలు వాళ్ళకు కొనివ్వాలి, మంచి బట్టలు నా పిల్లలు వెయ్యాలి. ఎవరు వెయ్యనివ్వండి, ఒక రిలయన్స్ కావచ్చు, ఎవరు వెయ్యని బట్టలు నా పిల్లలకు నేను వెయ్యాలి, నేను వెయ్యాలి. ఇక నాలుగోది ఏంటంటే మంచి స్టడీ ఇప్పించాలి, మంచి స్టడీ ఇప్పించాలి. అందుకే మీరు చూడండి, పేదవారైనా పేదవారైన వారి పిల్లలకండి మంచి ఎడ్యుకేషన్ ఇప్పిస్తారు, మంచి ఎడ్యుకేషన్ ఇప్పిస్తారు. అలాగే ఐదోది ఏంటి అన్నప్పుడండి, వాళ్ళకు మంచి జాబ్ రావాలి అంటే కోచింగ్కు పంపాలి అని ఆలోచిస్తారు, కోచింగ్కు పంపాలని ఆలోచిస్తారు. ఇక ఆరో విషయం ఏంటంటే ఒక మంచి స్థితికి రావాలి అంటే ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అనుకుంటారు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అనుకుంటారు. ఇక ఏడో విషయం ఏంటంటే ఒకవేళ అమ్మాయి అయితేనో లేదంటే అబ్బాయి అయితేనో వాళ్ళకు మ్యారేజ్ చెయ్యాలి, ఇక నా బాధ్యత అయిపోయింది అనుకుంటారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఏడు విషయాలే ఎవరైనా కూడా ఆలోచించేది, ఏడు విషయాలు ఎవరైనా కూడా ఆలోచించేది. ఒకవేళ అబ్బాయి అయితే అమ్మాయి నుంచి మ్యారేజ్ చేస్తే వాడు బతుకు వాడు బతుకుతాడు అనుకుంటాం. అమ్మాయికి అయితే ఇదిగో అబ్బాయిని ఇస్తే అబ్బాయితో మ్యారేజ్ చేస్తే ఆమె బతుకు ఆమె బతికిద్ది అనుకుంటాం. ఈ ఏడు విషయాలే మనుషులందరూ ఆలోచిస్తున్నారు. ఈరోజు అదే మనము కూడా ఆలోచిస్తున్నాము, అదే మనము కూడా ఆలోచిస్తున్నాము.
కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, అయితే దేవునిలో ఉన్న మన ఆలోచనలు వేరేగా ఉండాలి, మన ఆలోచనలు వేరేగా ఉండాలి. లోకములో ఉన్నవాడు ఆలోచిస్తున్నదే ఈరోజు మనం ఆలోచిస్తూ బతుకుతున్నాము. కానీ దేవునిలో బ్రతుకుతున్నామని చెబుతున్న మన జీవితాల్లో మన ఆలోచనలు వేరేగా ఉండాలి, మన ఆలోచనలు వేరేగా ఉండాలి. అయితే దేవుడు మనం ఆలోచన చేయగలిగితే మన పిల్లల్ని ఎలా పెంచమన్నాడో, తల్లిదండ్రి మీద ఎలాంటి బాధ్యత దేవుడు పెట్టాడో మనం ఆలోచన చేయగలిగితేనండి. దయచేసి అందరం కూడా మరి సామెతల గ్రంథము, అందరం కూడా దయచేసి సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. పద్నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. బెత్తముతో వానిని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. ఇక్కడ ఏమంటున్నాడంటే పాతాళమునకు పోకుండా మీ పిల్లలను మీరు తప్పించాలి. తల్లిదండ్రులారా చెబుతున్నాడు, తల్లిదండ్రులకు దేవుడు ఒక బాధ్యత ఇస్తున్నాడు, ఒక బాధ్యత ఇస్తున్నాడు. ఏంటంటే మీకు పిల్లలను ఎందుకు ఇచ్చాడు అంటే నేను ముందు చెప్పిన ఒక ఏడు విషయాల కొరకే కాదండి. మరొక బాధ్యత ఏంటంటే ఇదిగో పాతాళమునకు పోకుండా వెళ్లకుండా మీ పిల్లలను మీరు తప్పించాలి. ఈ బాధ్యత ఎంతమంది తల్లిదండ్రులకు ఉంది మీరు ఆలోచించండి. ఈ బాధ్యత ఎంతమంది తల్లిదండ్రులకు ఉంది మీరు ఆలోచించండి. వాళ్ళ మరణము తర్వాత పాతాళ గుండాన్ని వాళ్ళు తప్పించుకోవాలి, పాతాళ గుండాన్ని వాళ్ళు తప్పించుకోవాలి. పాతాళ గుండానికి వెళ్లకుండా మీ పిల్లలను ఇదిగోనండి, మీ పిల్లలను ఇదిగో వారి ఆత్మలను తప్పించవలసిన బాధ్యత తల్లిదండ్రులదా బోధకులదా అంటే బోధకులది కాదండి, బోధకులది కాదండి, సేవకులది కాదు, దైవజనులది కాదు. అది ఎవరిదంటే తల్లిదండ్రులుగా మీ పిల్లల ఆత్మలను ఇదిగో పాతాళ గుండానికి వెళ్లకుండా తప్పించే బాధ్యత తల్లిదండ్రులుగా మీకిచ్చాడు, తల్లిదండ్రులుగా మీకిచ్చాడు మీకిచ్చాడు. కాబట్టి ఈరోజు మరి మన పిల్లల్ని మనం ఎలా పెంచుతున్నాము, ఎలా పెంచుతున్నారని ఒకవేళ దేవుడు మనల్ని అడిగితే మనం చెప్పే సమాధానం ఏంటి మీరు ఆలోచించండి. స్కూలుకు పంపిస్తున్నాం మంచిదే, మంచి బట్టలు ఇస్తున్నాం, మంచి ఫుడ్ ఇస్తున్నాం, మంచి ఎడ్యుకేషన్ అన్నీ మంచిగా ఇస్తున్నాం. కానీ ఎంతమంది తల్లిదండ్రులు నా పిల్లల ఆత్మలను పాతాళ గుండానికి వెళ్లకుండా నేనే కాపాడాలని ఎంతమంది తల్లిదండ్రులు బాధ్యతగా ఉన్నారు మీరు ఆలోచించండి, బాధ్యతగా ఉన్నారు మీరు ఆలోచించండి. మరి పాతాళంకు వెళ్లకుండా వారికి ఏం నేర్పించాలి అంటే ఏం నేర్పించాలి అంటే ఎఫెసీలకు రాసిన పత్రిక అపోస్తులైన పౌలు గారు అపోస్తులైన పౌలు గారు ఎఫెసీలకు రాసిన పత్రిక ఎఫెసీలకు రాసిన పత్రిక దయచేసి ఆరో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చదవగలిగితేనండి, ఆరో అధ్యాయము నాలుగో వచనములో తండ్రులారా తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోనూ బోధలోనూ వానిని పెంచండి. ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వానిని పెంచండి, వానిని వారిని పెంచండి, వారిని పెంచండి అంటున్నాడు. అంటే ఒక లోక జ్ఞానంలోనే పెంచటం కాదండి, ఒక లోక జ్ఞానంలోనే కాదు, దేవుని జ్ఞానములో కూడా మన పిల్లల్ని పెంచాలి. రెండు కూడా ఎలా ఉండాలి అంటే, ఇటు లోక విద్య కావచ్చు, ఇటు దైవ విద్య కావచ్చు, ఎలా ఉండాలి అంటే రెండు కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి, రెండు కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి. అందుకేనండి ఇదిగో ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచండి, బోధలోను శిక్షలోను వారిని పెంచండి. అంటే శిక్షలో పెంచితే భయము భయముతో బ్రతుకుతాడు, బోధలో పెంచితే భక్తితో బ్రతుకుతాడు. అంటే వాడికి భయము భక్తి రావాలి అంటే, మన పిల్లలకు భయము భక్తి రావాలి అంటేనండి, శిక్షలో పెంచితే వాడు భయాన్ని నేర్చుకుంటాడు, బోధలో పెంచితే వాడు భక్తిని నేర్చుకుంటాడు, వాడు భక్తిని నేర్చుకుంటాడు. అందుకేనండి రెండండి, ఇటు లోక విద్య నేర్పించాలి, అలాగే దేవుని జ్ఞానాన్ని కూడా మన పిల్లలకు మనము నేర్పించాలి. ఒకవేళ మీరు ఒకవేళ లోక జ్ఞానమే మీరు నేర్పించారనుకోండి, ఒకవేళ లోక విద్యే మీరు నేర్పించారనుకోండి, వాడు వెర్రివాడైపోతాడు. వాడు ఎలా తయారవుతాడంటేనండి, హైదరాబాద్లో ఒక పాస్టర్ ఉన్నాడు, హైదరాబాద్లో ఒక పాస్టర్ ఉన్నాడండి. ఆయన పేరు ఎందుకు కానీ, వాళ్ళ కొడుకుని ఏం చేశాడంటే కష్టపడి చదివించి సైంటిస్ట్ని చేశాడు. వాళ్ళ కొడుకును కష్టపడి ఏం చేశాడంటే సైంటిస్ట్ని చేశాడు, సైంటిస్ట్ని చేశాడు. ఇప్పుడు వాడు సైంటిస్ట్ అయిన తర్వాత డాడీ దగ్గరకు వచ్చి, అప్పటి వరకు ఎన్నో ప్రసంగాలు విన్నాడు, చిన్ననాటి నుంచి డాడీ చెప్పేది ఎన్నో విన్నాడు, చర్చిలో ఎంతో పరిచర్య చేసిన వాడు ఎప్పుడైతే ఎప్పుడైతేనండి సైంటిస్ట్ అయ్యాడో, ఎప్పుడైతే సైంటిస్ట్ అయ్యాడో, సైంటిస్ట్ అయిన తర్వాత తిరిగి వచ్చి అంటున్న మాట ఏంటంటే, డాడీ సైన్స్ ప్రకారం చూస్తే అసలు దేవుడు లేడు. ఇప్పుడు ఏమంటున్నాడండి, సైంటిస్ట్ని చేసిన తర్వాత అంటున్న మాట ఏంటంటే, డాడీ దేవుడు లేడు, దయ్యము లేదు, దేవుడు లేడు, దయ్యము లేడు. అంటే మీరు ఆలోచన చేయగలిగితేనండి, అంటే మనం ఆలోచన చేయగలిగితే ఒక లోక విద్య మాత్రమే మనం నేర్పిస్తే వాడు వెర్రివాడవుతాడు, వాడు వెర్రివాడవుతాడు. అందుకేనండి చిన్ననాటి నుండే దేవుని జ్ఞానం మనం నేర్పించాలి. అందుకే మనం బడిని పరిచయం చేస్తున్నాం, కానీ ఎంతమంది తల్లిదండ్రులు గుడిని పరిచయం చేస్తున్నారు మీరు ఆలోచించండి. గుడిని ఎంతమంది తల్లిదండ్రులు పరిచయం చేస్తున్నారు మీరు ఆలోచించండి. తల్లిదండ్రికే చర్చికి వెళ్ళే అలవాటు లేకపోతే, తల్లిదండ్రికే ప్రార్థన చేసుకునే అలవాటు లేకపోతే, తల్లిదండ్రికే వాక్యం వినే అలవాటు లేకపోతే పిల్లలకు ఎక్కడి నుండి వస్తుంది మీరు ఆలోచించండి. అందుకే యోహాను సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఏమంటాడంటే, తండ్రి ఏది చెయ్యుట చూచునో కుమారుడు అది చెయ్యును అన్నాడు.
తల్లి ఏది చేయుట చూచునో కుమార్తె అదే చేస్తుంది. ఒకవేళ తల్లి గిన్నెలు కడుగుతూ ఉంటే ఆ అమ్మాయి ఏం చేస్తుందంటేనండి, ఆమె కూడా చిన్న కిచెన్ సెట్ ఉంటుంది కదా, ఆమె తోముతూ ఉంటుంది, ఆమె తోముతూ ఉంటుంది. ఒకవైపు డాడీని బైక్ కడుగుతూ ఉంటే, బైకును తుడుస్తూ ఉంటే, వీడి దగ్గర ఒక ఒక టాయ్ ఉంటుంది, బొమ్మ బొమ్మ బైక్ ఉంటే దాన్ని తుడుస్తూ ఉంటాడు, దాన్ని తుడుస్తూ ఉంటాడు. అందుకేనండి తండ్రి ఏది చేయుట ఇదిగో కుమారుడు చూచునో అదే చేస్తాడు, అదే చేస్తాడు, అదే చేస్తాడు. చాలా మంది తల్లిదండ్రులకు ఈ తండ్రులకు ఉండే అలవాటు ఏంటంటేనండి, త్రాగుడు అలవాటు ఉంటుందండి, త్రాగుడు అలవాటు ఉంటుందండి. వాడు నేర్చుకుంటాడు, పిల్లవాడు నేర్చుకుంటాడు, జాగ్రత్త, పిల్లవాడు నేర్చుకుంటాడు. మా దగ్గర మా దగ్గర అండి మా దగ్గర ఆయన ఒక ఆయన మంచి జాబ్ అండి, మంచి జాబ్ ఆయనకి. అయితే మీరు ఆలోచన చేయగలిగితే ప్రతిరోజు తాగొచ్చేవాడండి, ప్రతిరోజు తాగొచ్చేవాడు తాగొచ్చేవాడు. ఒకరోజు వాళ్ళ కొడుకుకు అలవాటు అయిపోయింది, వాళ్ళ కొడుకు అలవాటు అయిపోయి నా దగ్గరకు వచ్చి ఏడ్చాడండి, ఏడ్చాడు. అయ్యా నా కొడుకు నా కొడుకు త్రాగుడుకు బానిస అయిపోయాడు, త్రాగుడుకు బానిస అయిపోయాడు, ఏం చేయమంటారు, ఏం చేయమంటారు, ఏం చేయమంటారంటే ఏం చేయమంటావు? మేము చెప్పినప్పుడేమో మీరు వినలేదు, మీరు మానండి. ఎందుకంటే తల్లిదండ్రులారా, మీరు చేసేదే మీ పిల్లలు నేర్చుకుంటారు, మీ పిల్లలు నేర్చుకుంటారు. అందుకే మీరు ప్రార్థన చేయటం వాడు చూస్తే అది నేర్చుకుంటాడు, మీరు బైబిల్ చదవటం వాడు చూస్తే బైబిల్ చదవటం నేర్చుకుంటాడు, మీరు వాక్యం వినటం చూస్తే మీరు వాక్యము వినేది నేర్చుకుంటాడు, నేర్చుకుంటాడు, నేర్చుకుంటాడు. మనకే లేనప్పుడు మన పిల్లలకు మనం ఏమి నేర్పిస్తాం, మీరు ఆలోచించండి. అందుకేనండి ఇంకా మనం చూడగలిగితే అదే మరలా ఆ సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై ఆ మూడవ అధ్యాయము ఇరవై మూడో అధ్యాయములో మరలా మనం అందరం కూడా పదమూడవ వచనాన్ని మనము చదవగలిగితే, ఇరవై మూడో అధ్యాయము పదమూడవ వచనం మనం చదవగలిగితే, నీ బాలురను శిక్షించుట మానకొనకుము, బెత్తముతో వాణ్ణి కొట్టిన ఎడల వాడు చావకుండును, బెత్తముతో వాణ్ణి కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. ఇక్కడ ఏమంటున్నాడంటేనండి, ఇక్కడ ఏమంటున్నాడంటే ఇక్కడ ఏమంటున్నాడంటే బెత్తము వాడమంటున్నాడు, బెత్తము వాడమంటున్నాడు. ఎప్పుడు అంటే ఇదిగోనండి దేవుని విషయాల్లో బెత్తం వాడు. మనం స్కూలుకు వెళ్ళటం లేదనుకోండి, స్కూలుకు వెళ్ళకపోతే బెత్తం వాడతాం మనం. అదే చర్చికి వెళ్ళకపోతే బెత్తం వాడతామండి. చర్చికి వెళ్ళకపోతే ఎప్పుడైనా మన పిల్లల విషయంలో మనం బెత్తం వాడతామా? అందుకే అక్కడ ఏమంటున్నాడంటే బెత్తముతో వాణ్ణి కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. ఒకవేళ మీరు అనుకోవచ్చు, ఒకవేళ మేము గారాబంగా పెంచుతున్నామండి, మాకు ఒక్కగానొక కొడకండి, గారాబంగా మేము పెంచుకుంటున్నామండి, చాలా అల్లారు ముద్దుగా మేము పెంచుకుంటున్నామండి అంటే వాడు రేపు మీకు శత్రువు అవుతాడు.
వాడు రేపు మీకు శత్రువు అవుతాడు. ఇంతకుముందు నేను చెప్పాను కదండి, ఒక తాగుబో తండ్రి వచ్చి నా దగ్గర ఏడ్చాడని చెప్పాను కదా. ఇక వాడు ఏ స్టేజ్కి వెళ్ళిపోయాడంటే తల్లిదండ్రి మాట వినని స్టేజ్కి వెళ్ళిపోయాడు. నా దగ్గరికి వెళ్ళి ఏ వచ్చి ఏడ్చి ఏడిస్తే నేను ఒకటే మాట అన్నాను, ఒకటే మాట అన్నాను. ఏమన్నాను అంటే, ఎప్పుడైనా మీ అబ్బాయిని మీరు దండించారా అని అడిగాను నేను. ఎప్పుడైనా మీ అబ్బాయిని మీరు దండించారా అని నేను అడిగితే ఆయన అన్నమాట ఏంటంటే, అయ్యా మాకు ఒక్కడే కొడుకు, ఇక ఒక్కడే కాబట్టి చాలా అల్లారుముద్దుగా మేము పెంచుకున్నాము, చాలా ఇదిగోనండి గారాబం చేశాము, అందుకేనండి వాడు ఏమయ్యాడంటే ఇదిగోనండి బెత్తము వాడకపోతే వాడు మీకు శత్రువు అవుతాడు అని దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించాడు. అందుకేనండి ప్రేమించే టైంలో ప్రేమించాలి, బెత్తము వాడే టైములో మనం బెత్తము వాడాలి. ఇంకా ఏమంటున్నాడో మనం చూడగలిగితేనండి, సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము దయచేసి పదిహేనో వచనాన్ని మనం చదవగలిగితే, సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం మనం చదవగలిగితే, బెత్తమును గర్దింపును జ్ఞానము కలుగజేయును. అంటే బెత్తం ఏం తీసుకొస్తుందటంటేనండి, బెత్తమును గర్దింపును జ్ఞానము కలగజేయును, జ్ఞానము కలగజేయును. కొంతమంది అండి తల్లిదండ్రులు మీరు ఆలోచన చేయగలిగితే వాడు తప్పు చేసిన వాడిని వెనక్కేసుకొని వస్తారండి. ఇది అమెరికా దేశంలో జరిగింది ఏంటంటేనండి, అమెరికా దేశంలో జరిగిన యథార్థ గాథ ఏంటంటే, అమెరికా దేశంలో ఆ అమ్మ స్కూల్కి వెళ్ళే టైంలో చిన్నగా పెన్సిళ్ళు, ఎరైజర్లు ఇవి దొంగిలించి తెచ్చేవాడట. అప్పుడు తల్లి ఏమనుకునేదంటే అప్పుడు తల్లి ఏమనుకునేదంటే అమ్మాయ ఇక నా కొడుక్కి రేపు పెన్సిల్ కొనియవలసిన అవసరం లేదు, వాడికి రబ్బర్ ఎరైజర్ కొనియవలసిన అవసరం లేదు అని ఇక తల్లి అనుకునేదంటండి. అలాగలాగలాగలాగా వాడు పెరిగి ఏమైపోయాడంటే అమెరికా దేశంలో పోలీసులే గజగజ వణికే ఒక గజ దొంగగా మారిపోయాడు. పోలీసులే వణికిపోయే వాళ్ళటండి. ఎంతో మంది పోలీస్ ఆఫీసర్ల కుటుంబాల్లో దొంగిలించాడు దొంగిలించాడు. ఆ తర్వాతనండి ఏదో ఒకరోజు దొరుకుతారు కదండి దొంగలు, ఏదో ఒకరోజు దొరుకుతారు కదా. అలా ఒక రోజు దొరికాడండి. ఒక రోజు దొరికిన తర్వాత కోర్టుకు తీసుకుని వెళితే కోర్టు ఏం చేసిందంటే మరణదండన విధించింది, ఉరిశిక్ష విధించింది. ఆ తర్వాత అండి ఇక నీ చివరి కోరిక ఏంటని పోలీసు వాళ్ళు అడిగారు. అడిగితే అప్పుడు ఆయన అన్న మాట ఏంటంటే, ఒకసారి మా అమ్మని పిలిపించండి అన్నాడండి. ఒకసారి మా అమ్మని పిలిపించండి అన్నాడు, మా అమ్మని పిలిపించండి అన్నాడు. అప్పుడు ఏం జరిగిందంటే, ఇప్పుడు ఏమేమనుకుంటుందంటే, వామ్మో నా కొడుకు ఎన్నో ఎంతో డబ్బు ఎక్కడ దాచిపెట్టాడో, బంగారము, వెండి, వజ్రాలు, వాని ఆస్తి ఎక్కడ దాచిపెట్టాడో, ఇక చనిపోయే ముందు నాకు చెబుతాడేమో అనుకొని ఈమె సంతోషంతో జైలు దగ్గరికి వెళ్ళిందండి. జైలు దగ్గరికి వెళ్ళింది. అప్పుడు అప్పుడు ఏం చేశాడంటే, అమ్మ దగ్గరికి రాని పిలిచాడు. ఈ బారక్ ఉంటాయి కదండి జైలు, ఈ జైలు బారక్స్ ఉంటాయి కదండి. అక్కడికి వచ్చిన తర్వాత అమ్మ ఒకసారి చెవిటి పెట్టి అన్నాడు. ఏం చేశాడంటే అండి, చెవును గట్టిగా కొరికాడండి.
చెవును గట్టిగా కొరికాడు. తల్లి చెవును గట్టిగా కొరికి అన్నమాట ఏంటంటే, ఆ రోజు నేను చిన్నప్పుడు నేను పెన్సిళ్ళు ఎరైజర్లు తెచ్చినప్పుడు నువ్వు నన్ను గర్దించి నాలుగు అంటించి ఉంటే ఈరోజు నేను గజ దొంగగా మారేవాడినా, ఈరోజు ఈ చిన్న వయసులో నేను ఉరికంబం ఎక్కేవాడినా అని వాడు ఏం చేశాడంటేనండి, అమ్మ చెవిని కొరికాడండి, అమ్మ చెవిని కొరికాడు. ఇది అమెరికా దేశంలో జరిగిన యథార్థ సంఘటన అండి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే, బెత్తమును గర్దింపును జ్ఞానము కలగజేయును, జ్ఞానము కలగజేయును, జ్ఞానము కలగజేయును. ఇంకా ఏమంటున్నాడంటే, ఒక ఇవి ఇవి లేవనుకోండి, బెత్తము గర్దింపు లేదనుకోండి, అదుపు లేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును, అదుపు లేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును, అవమానము తెచ్చును. అందుకేనండి దేవుడు ఏమంటున్నాడంటే, ఇదిగో మనకిస్తున్న బాధ్యత ఏంటి అన్నప్పుడు అండి, మనకిస్తున్న బాధ్యత ఏంటంటే మన పిల్లల విషయంలో ఆయన చెబుతున్నాడు. ఇంతకుముందు మనం ఇరవై మూడు సామెతలు పద్నాలుగులో బెత్తముతో వాణ్ణి కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు, పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు, నీవు తప్పించెదవు. కాబట్టి మీ పిల్లలు పరలోకానికి వెళ్ళాలన్నా, మీ పిల్లలు నరకానికి వెళ్ళాలన్నా తల్లిదండ్రులారా మీ చేతిలోనే ఉంది, మీ చేతిలోనే ఉంది. వాడికి మంచి స్టడీ ఇప్పిస్తున్నారేమో, వాడికి మంచి బట్టలు, మంచి భోజనము, వాడికి అన్ని మంచి ఇప్పిస్తున్నారేమో, మంచిదే మంచిదే. కానీ వాని ఆత్మను తప్పించడానికి, వాని ఆత్మను పాతాళ గుండములోనికి వెళ్లకుండా కాపాడడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలేంటివి, మీరు చేస్తున్న ఇదిగో ప్రయత్నాలేంటివి మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి. వాడు ఒకవేళ నరకానికి వెళ్ళాడా అయితే దానికి బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ తల్లిదండ్రులదే తప్పు, తల్లిదండ్రులదే తప్పు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే దేవుడు చెబుతున్న మాట. కాబట్టి మరి మరి మనం మనం ఏం చేయాలన్నప్పుడండి, మనం ఏం చేయాలన్నప్పుడండి ఇంకా ఏమంటున్నాడంటే సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయము, సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఏమంటున్నాడంటే, సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని, క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితేనండి, ఒక మంచి తండ్రిగా, ఒక మంచి తల్లివైతే మీరు ఈ పని చేస్తారండి. ఏ పని అంటే, బుద్ధిమంతులు పరమునకు పోవు జీవ మార్గములో నడుచుకుంటారు, వారి పిల్లలను కూడా జీవ మార్గములో నడిపిస్తారు. అంతేగానండి నేను ఒక్కదాన్నే చర్చికి వెళితే చాలు, మా ఆయన రాకపోయినా పర్వాలేదు, మా పిల్లలు రాకపోయినా పర్వాలేదు అంటే మీరు ఆలోచించండి. మనం మారాము, మరి మరి మన పిల్లల పట్ల ఏది బాధ్యత, మన భర్త పట్ల ఏది బాధ్యత, మీ భార్య పట్ల ఏది బాధ్యత, ఒకవేళ మీ తల్లిదండ్రుల పట్ల ఏది బాధ్యత?
కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే క్రిందనున్న పాతాళాన్ని ఎవరు తప్పించుకుంటారు అంటే బుద్ధిమంతుడైతే బుద్ధిమంతుడైతే పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును నడుచుకొనును అంటున్నాడు. కాబట్టి ఓ తల్లిదండ్రులకు దేవుడు చెబుతున్నాడు, ఇదిగో మీరు జీవ మార్గములో నడుచుకోండి, అప్పుడు మీ పిల్లలు కూడా జీవ మార్గములో నడుచుకుంటారు, జీవ మార్గములో నడుచుకుంటారు. మనందరికీ తెలుసండి, మరి బైబిల్ గ్రంథంలో మనందరికీ తెలుసు, మరి భక్తుడైన యోబు గారు మనందరికీ తెలుసు. భక్తుడైన యోబు గారు మనందరికీ తెలుసు. ఆయన ఏం చేసేవాడు? ఆయన ఏం చేసేవాడు? ఒకసారి యోబు గ్రంథం మొదటి అధ్యాయము, యోబు గ్రంథము మొదటి అధ్యాయము దయచేసి ఐదవ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. మరి అతనికి అతనికి అతని ఫ్యామిలీ గురించి మన అందరికీ తెలుసు. అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలండి. ఇప్పుడు ఐదవ వచనము నుండి ఏం జరుగుతుందని మనం చూడగలిగితే, వారి వారి విందు దినములు పూర్తి కాగా, వారి వారి విందు దినములు పూర్తి కాగా తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలవనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. ఇక్కడ మీరు ఆలోచించండి, వారి విందు దినములు పూర్తి కాగా, వారి విందు దినములు పూర్తి కాగా తమ కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలువనంపించే, అంటే విందులలో పాపము జరుగుతుందా మీరు ఆలోచించండి. విందులలో పాపము జరుగుతుందా మీరు ఆలోచించండి. అవునండి, మీరు ఆలోచన చేయగలిగితే ఏ విందులు బాగున్నాయి మీరు చెప్పండి, ఏ విందులు బాగున్నాయి మీరు చెప్పండి. ఏమైనా విందులు బాగున్నాయా మీరు ఆలోచించండి. అందుకే ఏమన్నాడు, విందుల్లో ఏం జరుగుతాయంటేనండి, విందుల్లో ఏం జరుగుతాయో మీరు ఆలోచన చేయగలిగితే ఒకసారి మళ్ళీ ఇక్కడికి వద్దాము. ప్రసంగి గ్రంథం పదో అధ్యాయము, ప్రసంగి గ్రంథము పదో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని మనం చదవగలిగితే, నవ్వులాటలు పుట్టించుటకై వారు విందు చేయుదురు, ద్రాక్షారస ద్రాక్షారస పానమును ఆ ద్రాక్షరస పానమును వారి ప్రాణమునకు సంతోషమును, ద్రవ్యము అన్నింటికీ అక్కరకు రాదు. ఇక్కడ ఏమంటున్నాడంటే నవ్వులాటలు పుట్టించుటకై వారు విందు చేయుదురు, నవ్వులాటలు పుట్టించుటకై వారు విందు చేయుదురు. అంటే ఇక్కడ మీరు ఆలోచన చేయగలిగితే విందుల్లో ఏమి జరుగుతాయి మీరు ఆలోచించండి అమ్మ. విందుల్లో ఎక్కడైనా దేవుని గురించి ఏమైనా మాట్లాడతారా? ఒకవేళ లేడీస్ అనుకోండి, ఈమె చీర ఆమె చూస్తుంది, ఆమె చీర ఈమె చూస్తుంది, ఈమె బంగారం ఆమె చూస్తుంది, ఆమె బంగారం ఈమె చూస్తుంది. అక్క ఎక్కడ కొన్నావు, జోయల్ జోయల్ లుకాసా, లేదంటే రిలయన్సా, లేదంటే ఎక్కడ కొన్నావు ఈ బంగారం అని ఈమె అడగటం. ఇక పురుషులైతే నీకు ఎక్కడ డ్యూటీ పడింది, నీకు ఎక్కడ ఉద్యోగము, నీకు ఓటీలు పెరిగాయా, నీకు అవి పెరిగాయి ఇవి పెరిగాయని వాళ్ళు మాట్లాడుకుంటారు. పిల్లలు ఎక్కడున్నారు, వాడు ఏ హాస్టల్లో వేసావు, ఎంత తీసుకుంటారు, ఇవే మాట్లాడతారు తప్ప ఏ విందుల్లో దేవుని గురించి మాట్లాడతారు మీరు ఆలోచించండి.
అందుకేనండి ఈ విందులలో ఎక్కడ దేవుణ్ణి, నా దేవుణ్ణి దూషించి నా పిల్లలు పాపము చేశారో ఏమో అని వారిని ఒక్కొక్కరిని పిలిచి ఏం చేస్తున్నాడంటే పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలులు అర్పించుచూ వచ్చెను. అంటే వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. యోబు గారు అలాగు చేస్తున్నాడట. ఈరోజు తల్లిదండ్రులారా, మీ పిల్లల కొరకు ఎర్లీ మార్నింగ్ అంటే అరుణోదయమున సూర్యుడు ఉదయించక మునిపే లేచి మీ పిల్లల కొరకు ఒక ప్రాకారాన్ని, ప్రార్థన ప్రాకారాన్ని, ఒక రక్షణ వలయాన్ని ఎంతమంది వేస్తున్నారు మీరు ఆలోచన. మీ కుటుంబము కొరకు ఒక రక్షణ వలయాన్ని ఎంతమంది వేస్తున్నారు మీరు ఆలోచించండి. ఎందుకంటేనండి, ఎందుకంటే రోజులు బాగాలేవు. ప్రతి దినము గుర్తుపెట్టుకోండి, మీరు లేవగానే మొట్టమొదటిగా మీరు చేసే పని ఏంటంటే మీ పిల్లల కొరకు, మీ కుటుంబము కొరకు ప్రార్థన అనే కంచె వెయ్యాలి, ప్రార్థన అనే కంచె వెయ్యాలి. ఒక మంచి తండ్రి అయితే, ఒక మంచి తల్లి అయితే ఇదిగోనండి ఇలా చేస్తుంది, ఇలా చేస్తుంది. అందుకేనండి ఏం జరుగుతుంది అన్నప్పుడండి వాళ్ళని పిలిచాడు. ఒకవేళ పాపము చేశారో ఏమో అని వాళ్ళను పవిత్రపరుస్తున్నాడు, వాళ్ళను పరిశుద్ధపరుస్తున్నాడు, పరిశుద్ధపరుస్తున్నాడు. అందుకే ప్రతి దినము మనం చేయవలసిన ప్రార్థన, అయ్యా నేనేమైనా పాపం చేశానా, నేనేమైనా తప్పు చేశానా, నన్ను క్షమించు, నా కుటుంబాన్ని క్షమించు, నా పిల్లల్ని క్షమించు, మమ్మల్ని క్షమించు, క్షమించు, మేమేమైనా తెలిసి తెలియక ఏదైనా చేసుంటే మమ్మల్ని క్షమించుమని ఆ దేవుణ్ణి మనం వేడుకోవాలి, ఆ దేవుణ్ణి మనం వేడుకోవాలి. ఎర్లీ మార్నింగ్ అండి, అరుణోదయమున లేచి మన పిల్లల కొరకు, మన కుటుంబము కొరకు దేవుని రక్షణ వలయం మన పిల్లల చుట్టూ మనం వెయ్యాలి. ఇది యోబు గారు చేశారు, ఇది యోబు గారు చేశారు. ఒకవేళ మనము గనక బాధ్యత లేని తల్లిదండ్రులమైతే మన పిల్లలు నరకానికి వెళతారు. ఆ నరకానికి వెళ్ళిన తర్వాత వాడు ఒకానొక దినమున వాడు మనల్ని నిందిస్తాడు. నీ పెంపకములో లోపముంది కనుక నేను నీ ప్రాంతానికి వచ్చానని ఒకానొక దినమున వాడు మనల్ని నిందిస్తాడు, వాడు మనల్ని నిందిస్తాడు. కాబట్టి తల్లిదండ్రులు దేవుడిచ్చిన బాధ్యత ఏంటంటే, దేవుడిచ్చిన బాధ్యత ఏంటంటే మీ పిల్లలు పాతాళ గుండానికి వెళ్లకుండా తల్లిదండ్రులారా మీరే కాపాడాలి. ఆ బాధ్యత అది మాకివ్వలేదు సేవకులుగా, అది సంఘ కాపర్లకు ఇవ్వలేదు, అది సేవకులకు ఇవ్వలేదు, అది మీకిచ్చాడు, తల్లిదండ్రులుగా మీకిచ్చాడు. కాబట్టి మీరు ఈ బాధ్యతను మీరు సక్రమముగా నిర్వర్తిస్తారని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.